అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నిజంగా చాలా సంతోషమైన విషయం, అలాగే చాలా బాధ కలిగించే విషయాలు కూడా ఒక్కోసారి ఒకేసారి వస్తాయండి. సరే, ఈరోజు మీరు ఈ వీడియోలో చూస్తుంది ఏంటి అంటే, మేము మారమ్మ తల్లి మొక్కు తీర్చుకోవాలి అనుకుంటున్నాము. మా సొంతింట్లో, మా సొంత కార్లో మా సునీత వాళ్ళ తాతయ్య, తన్ని పెంచిన తాతయ్యని ఎక్కించుకొని తీసుకొని వచ్చి, వాళ్ళ చుట్టాలందరినీ తీసుకొని వచ్చి, అలాగే నన్ను ఇష్టపడే వాళ్ళు, నా ఫ్యామిలీని ఇష్టపడే వాళ్ళందరినీ పిలిచి ఈరోజు మా మారమ్మ తల్లి మొక్కు తీర్చుకోవాలి అని మేము అనుకున్నామండి. అందులో భాగంగానే ఈరోజు మేము మారమ్మ తల్లి మొక్కు తీర్చుకోవడం కోసం కార్యక్రమాలు అయితే మొదలుపెట్టాము. అంటే ఇది గురువారం రోజు చేశామండి. శుక్రవారం రోజు మేము మారమ్మ తల్లి మొక్కు తీర్చుకుంటామన్నమాట. మీకు ఒక విషయం చెప్పాలండి. మన జీవితంలో ఎవరైతే మనకి హెల్ప్ చేశారో, ఎదుగుదలకి తోడ్పడ్డారో వాళ్ళని మర్చిపోకూడదు. అలాగే మన నమ్మకంగా ఎవరినైతే అమ్మవారినో లేకపోతే మీకు ఇష్టమైన దైవాన్నో మొక్కి మొక్కు తీర్చుకోవాలని అనుకుంటాం కదా, ఆ మొక్కుని వెనకేయకుండా వీలైనంత తొందరగా తీర్చుకోవడం చాలా మంచిదని నా ఉద్దేశం అండి. అయితే సునీత వాళ్ళు కారులో వచ్చారు. మిగతా వాళ్ళు పట్టని వాళ్ళు, కారులో పట్టని వాళ్ళు సునీత వాళ్ళ నాన్న ఇంటికి వెళ్ళారు కదండి, దేవుణ్ణి పెడుతుంటే వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళు ఆటోలో రావడం జరిగిందనమాట. సో అనన్ కూడా ఆటోలోనే వచ్చింది. ఎండ మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంది రెగ్యులర్గా, ఏమంత పెద్దగా ఏం తగ్గలేదండి. సో మేకపోతనైతే తీసుకొని రావడం జరిగిందండి. కానీ కొందరు మేకపోత అయ్యో అది అలా ఇలా అంటారేమో, కానీ కొన్ని ఆచారాలు నేను పెట్టినవి కాదండి, నా చిన్నప్పటి నుంచి వస్తున్న ఆచారాలు, మా నమ్మకాలు మా ఉంటాయి కదా, అదనమాట. ముందు వాళ్ళు రాగానే వాళ్ళ కోసం సపరేట్గా ఫస్ట్ అయితే ఫుడ్ చేసాము. రైస్ వండేసి ఫుడ్ అయితే ఏర్పాటు చేసాము. పిల్లలకి ఆకలి అవుతుంటుంది కదా, అందుకని చెప్పేసి వంట వచ్చేసి పప్పు, చికెను, దాని తర్వాత సాంబారు, దాని తర్వాత మామిడికాయ, కొత్త మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి ఇలా చేసామండి. అవన్నీ కూడా వడ్డించాము విత్ పెరుగు కూడా పిల్లలందరికీ అలాగే పెద్దలందరికీ కూడా వడ్డించడం జరిగిందండి. అయితే ఇక్కడ ఈవిడ గారేమో చాలామంది తెలిసే ఉండొచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. ఈవిడ గారు వచ్చేసి మా అత్తయ్య గారండి. మా సునీత అమ్మగారు అంటే తండ్రి పింజరమడుగులో ఉంటారు, కన్న తల్లిదండ్రులు. అయితే ఈవిడ వచ్చేసి మా సునీత వాళ్ళ పెద్దమ్మ. ఆవిడ గారికి పిల్లలు లేకపోతే మా సునీతని దత్తత తీసుకున్నారు. కాబట్టి ఈవిడే మాకు ముందనమాట. అత్తయ్య గారు అంటే ఈవిడే ఎక్కువగా. ఆవిడే మంచిగా పెళ్లి కార్యక్రమాలంతా ఆవిడే చేశారు కాబట్టి ఇవంటే మాకు చాలా గౌరవం కూడాను. చాలా కష్టపడతారండి. అండ్ ఈ పాప వచ్చేసి మా సునీత వాళ్ళ అక్క కూతురు ఝాన్సీ అని అక్క ఉన్నారండి, ఆవిడ కూతురు అనమాట. పేరు శ్రీజ. అండ్ అలాగే ఇక్కడ మా తాతయ్య గారు కూర్చున్నారు. మా తాతయ్య గారికి ఏసీ పడదండి, అందుకనే అక్కడ ఫ్యాన్ వేసి అక్కడ మంచం వేసాను అనమాట.
తినేమో లక్ష్మిక చిన్న పాప, మా సునీత వాళ్ళ తమ్ముడు వాళ్ళ పాప. అందరికీ కూడా భోజనం వడ్డిచ్చేసి మేము కూడా ప్రశాంతంగా తినాలనుకున్నాము. అయితే ఉమా, మధు వాళ్ళు కూడా బయలుదేరి వస్తున్నారు. ఉమా వాళ్ళేమో కారులో వస్తున్నారు. మధు మాత్రం బైక్ మీద వస్తా అన్నాడు. బైక్‌తో ఇక్కడ కొంచెం పనుంది అందుకని చెప్పేసి అన్నాడనమాట. ఎండలో ఎండలో ఎలా వస్తావని అడిగాను. బట్ కానీ వస్తున్నాడు. ఇక వద్దామని ఫిక్స్ అయిపోయాక మనం ఏం చేయలేం కదండీ! రమ్మన్నాను. మధు వాళ్ళ అమ్మగారికి పిలిచాను. తను ఏమో ఇంకా హైదరాబాద్‌లోనే ఉన్నా చందు రాలేను అని అన్నారు. మా అన్నయ్యకి చెప్పాను. మా అన్నయ్య వాళ్ళు కూడా రాలేము అన్నారు. ఒక కార్యక్రమం ఉందని చెప్పేసి. అలాగే మా అక్కకి చెప్పాను. మా అక్క, మా రేణు మొన్నొచ్చిపోయింది కదండీ! 4, 5 రోజులు ఇటు ఇటు తిరిగింది కదా! తనకి స్టమక్ అప్సెట్ అయ్యి దానివల్ల హాస్పిటల్‌లో ఉందన్నమాట. సో, అందుకని చెప్పేసి వస్తే వస్తానురా లేకపోతే లేదు. సేతు అక్కడే ఉన్నాడుగా కానిచ్చేయండి పర్వాలేదులే అని చెప్పేసి అందనమాట మా అక్క, మా బావగారు. సరే అని చెప్పేసి అన్నాము. ఎందుకంటే ఇది మేము ఇంట్లో కొలువుకుంటుంది కాదు కదండీ. అంటే ఇంట్లో ఎల్లమ్మ, ఉప్పలమ్మ అట్లాంటివి చేసుకున్నప్పుడు ఇంటి ఆడబిడ్డ ఖచ్చితంగా ఉండాలనుకుంటాము. సో, ఇప్పుడు కార్యక్రమానికి తను రాలేకపోతుంది కాబట్టి ఇది యోధా మొక్కు కాబట్టి ఇంటి ఆడపిల్లలు చేసేయొచ్చు కాబట్టి మేము చేసేస్తామని చెప్పాము. అది కూడా మా అక్క ఇచ్చిన సలహా ప్రకారం వెళ్తున్నామన్నమాట. మా అక్కకి అన్నీ చెప్తామండి. మాకెలా చెప్తే అలా వింటాం మేము. తను పెద్దది కాబట్టి. అండ్ తీగ ఇక్కడ అన్నం తింటున్నారు కదా సోఫాలో, తను వచ్చేసి మా సరస్వతి వాళ్ళ అత్తయ్య గారు. స్వప్న అంటాం కదా, చెల్లి చేతి వంటలు వాళ్ళ అత్తయ్య గారు. మా తమ్ముడు శివ వాళ్ళు కూడా వస్తానని అన్నారు. అలాగే ఇక్కడ బ్లూ శారీ కట్టుకున్న ఆవిడ వచ్చేసి మా సునీత వాళ్ళ పెద్దమ్మ అనమాట అండి. అంటే మా సునీత వాళ్ళ నాన్న వాళ్ళ అన్న వాళ్ళ భార్య అనమాట అండి. ఆవిడ గారు కూడా ఫస్ట్ టైం మా ఇంటికి రావటము. సో అందరూ కలిసి చక్కగా భోజనం అయితే చేస్తున్నారు. సో సేతుని కూడా తినరా అంటే నేను తర్వాత తింటా మామ, తర్వాత తింటా మామ అంటున్నారు. ఏసీ గదిలోకి మాత్రం అందరూ అలా వెళ్ళిపోతూ ఉన్నారండి. బయటికి రావాలంటే భయపడిపోతూ ఉన్నారు. సో రేపటి కార్యక్రమం ఎలాగా అనుకుంటున్నాను. వాటికి తగ్గ ఏర్పాట్లు అయితే చేశాను నేను ప్రజెంట్. సో ఇప్పుడు బయటికి ఎందుకు వెళ్తున్నా అంటే ఉమా వాళ్ళు వచ్చేసారండి. మా అన్విత వాళ్ళని ఉన్నారు కదండి, పాప వాళ్ళు, తన పాప అన్విత అని మా యోధ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. పాప కూడా చాలా బాగా చేస్తుంది యాక్టింగ్. వాళ్ళ నాన్నగారు వాళ్ళు వచ్చి ఇక్కడ దింపారనమాట ఉమా వాళ్ళని. సో చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి దీవెన వచ్చేసింది. వాళ్ళని కాళ్ళు చేతులు కడుక్కోమని అక్కడ నీళ్లు పెట్టడం జరిగింది. ఉమాను దీవెన గారు ఉరికొస్తున్నాడండి. నాగపంచమి చేస్తున్నాడు ఈ మధ్య సీరియల్. అయితే ఇంకో విషయం చెప్పాలండి, మాకు చాలా బాధ విషయం ఏంటంటే ఇక మీదట మీరు ఇంతవరకు ఖమ్మంలో ఇంటిని ఆదరించారండి. ఇంతవరకు ఆదరించినందుకు చాలా thanks అండి. ఇక మీదట మీకు వీడియోలు పెట్టము. ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం కాబట్టి ఖమ్మం వీడియోస్ మీకు ఇప్పుడు వీడియో ఈ 2-3 రోజుల్లో షూట్ చేసిన వీడియోలే తప్ప కొత్త వీడియోస్ అయితే రావండి. దాదాపుగా వ్లాగ్స్ అన్నీ కూడా హైదరాబాద్ వీడియోసే వస్తాయి. సో ఇంతవరకు ఆదరించినందుకు చాలా thanks అండి. ఇక ముందైతే వీడియోస్ రావు.
సారీ ఏమనుకోవద్దు. ఒకవేళ ఈ ఇంటిని బాగా ఇష్టపడి మిస్ అయిన వాళ్ళకి చెప్తున్నాను. కాకపోతే పిల్లల కోసం పరిస్థితుల వల్ల నేను వెళ్ళాల్సి వస్తుంది. ఎంతమంది ఏమనుకున్నా, ఎలా అనుకున్నా నాకు పర్వాలేదండి. నా పిల్లల సేఫ్టీ, నా ఫ్యామిలీ సేఫ్టీ చూసుకుంటాను. రిస్క్ అనేది ఎక్కువ పడను నేను, పడనివ్వను కూడా. కొందరు అనుకోవచ్చు అటు ఇటు ఎందుకు తిరుగుతున్నారని. బట్ నాకేం ఇబ్బంది లేదండి. ఇబ్బంది ఉన్న పని ఎప్పుడూ మేము చేయమండి. ఓకేనా అండి? అండ్ అలాగే ఇప్పుడు మధు కూడా వచ్చాడు. ఉమా వాళ్ళు వచ్చిన 10 నిమిషాలకి మధు వచ్చాడనమాట. గొంతంతా పోయింది, ఏందో మొత్తం ఎలాగో అయిపోయాడు. ఎండలో వచ్చాడండి బండి మీద, స్కూటీ మీద వచ్చాడు హైదరాబాద్ నుంచి. సో దేవుణ్ణి ఎలా పెట్టాము ఏంటి అని వీడియోస్ అయితే నెక్స్ట్ వస్తాయండి. Thank you so much అండి. ఇంతవరకు బాగా ఆదరిస్తున్నారు. Thank you so much. Thank you అండి. నమస్తే. మీరందరూ బాగుండాలని దేవుని ఖచ్చితంగా ప్రార్థిస్తాను, మొక్కుతాను. ఓకేనా అండి? Thank you అండి.